అందసిద్ధ గారు మళ్ళీ వస్తాను. మనతో పాటు congress party సీనియర్ నాయకులు లింగం యాదవ్ గారు. లింగం యాదవ్ గారు, బీఆర్ఎస్ బీజేపీ మిలాఖత్ అయితే congress party ఖతం అవుతుంది అనేటటువంటి కొన్ని అంచనాలు కొనసాగుతున్నాయి. అసలు congress పార్టీకి వచ్చినటువంటి డ్యామేజెస్ ఏ రకంగా ఉండబోతాయి ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ కింద అలయన్స్ అయితే?
గుడ్ ఈవినింగ్ అండి మీకు, అదేవిధంగా పెద్దలు అందరికీ.
గుడ్.
ఇవాళ congress ప్రజాప్రభుత్వం తెలంగాణలో ఏర్పడిన తర్వాత ఇవాళ 10 ఏళ్ల కేసీఆర్ నియంతృత్వ ప్రభుత్వాన్ని, అహంకారాన్ని, అధికార దుర్వినియోగాన్ని, అవినీతి అక్రమాలని ఎదిరించి పోరాడినటువంటి పార్టీ congress party. 10 ఏళ్లు అధికారంలో లేకపోయినా కూడా ఇవాళ ఆనాడు బీఆర్ఎస్, టిఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా congress కార్యకర్తలు, నాయకులు నిలబడి కొట్లాడి ఇవాళ congress ప్రజా ప్రభుత్వాన్ని తెలంగాణలో అధికారం వచ్చింది. ఇవాళ గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో స్వేచ్ఛ లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన జరగలే. ఇవాళ తెలంగాణలో ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ పరిపాలన జరుగుతుంది. అయితే మేము మొదటి నుంచి అదే చెప్పినామండి, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే. ఇవాళ వాళ్ళు ఇవాళ కొత్తగా వాళ్ళు ఏదో కలసడం కాదు. మీరు మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లోనే congress party ఇంకొక 20-25 సీట్లు ఎక్కువ వచ్చేది. ఆనాడు వాళ్ళిద్దరు అండ్ ఇంటర్నల్ గా సపోర్ట్ కనుక చేయకుంటే congress party ఇంకొక 80 సీట్ల దాకా వచ్చేది. అదేవిధంగా మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ కూడా మీకు మంచి ఉదాహరణ. ఏ విధంగా బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు అండర్స్టాండింగ్ పోయిర్రు అనేది మీరు చూడండి. 10 ఏళ్లు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ అంటే కేసీఆర్ అన్నటువంటి వ్యక్తి, మరి పార్లమెంట్ ఎలక్షన్ లో ఒక సీటు కూడా ఎందుకు గెలవలేదండి? 8 చోట్ల డిపాజిట్ పోయింది. ఆ 8 చోట్ల కూడా బీజేపీ గెలిచింది. అంటే తన బిడ్డని అయినటువంటి కవితని జైలు నుంచి రిలీజ్ చేసుకురావడం కోసం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మొత్తంగా అన్ని కూడా ఈ రోజు బీజేపీకి తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి కేసీఆర్ అండ్ బీఆర్ఎస్ పార్టీ. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తుర్రు ఇవాళ. అందుకే కదా మీరు ఏ విధంగా మీ పరిపాలన జరిగింది. మా 6 నెలల్లో 3 నెలలు దాదాపు ఇవాళ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. అయినా కూడా తెలంగాణ ప్రజలు ఇవాళ congress పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారండి? ఇవాళ చూడండి, మీరు ఎమ్మెల్యేలు కూడా ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే కదా, ఇంకా మళ్ళీ కొత్తగా వాళ్ళు కలిసేదే ఉందండి. ఇవి ఇదే రోజు కాదు, గతంలో కూడా మీరు చూడండి, ఇదే రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొస్తే బీజేపీ ప్రభుత్వం ఆ నల్ల చట్టాలకు సపోర్ట్ చేసింది ఎవరండి? ఈ బీఆర్ఎస్ నాయకులే కదా.
ఆనాడు congress party రైతులు అందరూ కూడా వ్యతిరేకంగా పోరాడుతుంటే ఆనాడు సపోర్ట్ చేసింది ఈ బీఆర్ఎస్ నాయకులు. ఇవాళ అందుకే వాళ్ళిద్దరు ఒకటి, కొత్తగా వాళ్ళిద్దరు కలవడం అనేది పెద్ద ఆశ్చర్యం ఏం లేదు అందులో. అది అందరి తెలంగాణ సమాజానికి కూడా అందరికీ తెలుసు. ఇవాళ వాళ్ళు ఏదో అఫీషియల్ కలుస్తుండొచ్చు, కానీ మొదటి నుంచి అయినా కూడా మీరు చూడండి, 10 ఏళ్లుగా ఈ దేశంలో ప్రధానమంత్రి బీజేపీ చేస్తున్నటువంటి, నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలను ఏనాడైనా ఈ బీఆర్ఎస్ కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ప్రశ్నించి రండి. మీరు చూడండి, 10 ఏళ్ళుగా ఎక్కడైనా నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా, బీజేపీ వ్యతిరేకంగా పోరాడిన సందర్భం ఒక్కటి చెప్పండి. ఈ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు మొదటి నుంచి ఒకటే. మళ్ళీ ఇవాళ కొత్తగా కలిసేదే ఉందండి. ఇవాళ వాళ్ళు ఇద్దరు ఎన్ని కలిసినా కూడా.
ఎస్ లింగం యాదవ్ గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.